రైతు సోదరులకు నమస్కారం. చాలామంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, మేము ఆల్రెడీ పత్తి చెక్క, తౌడు, పెసరపొట్టు లాంటి రా మెటీరియల్స్ వాడుతూ ఉన్నాము, మరి మేము మీ FeedBazaar దానా ఎందుకు వాడాలి, వాడితే మాకు కలిగే లాభం ఏంటి? సో రైతులారా, ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానం నేను చెప్పాలనుకుంటున్నాను. మీరిచ్చేటువంటి పత్తి చెక్క, పెసరపొట్టు, తౌడు లాంటి పదార్థాలు పశువులకు కేవలం కొంతవరకు మాత్రమే పోషకాలను అందిస్తాయి. పాలిచ్చేటువంటి పశువులకు ఎక్కువ మొత్తంలో పోషకాల అవసరం అనేది ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో పోషకాలు కావాలి అంటే పశువులకు సమతుల్యమైనటువంటి పశు ఆహారం, పశు దానా అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. దాన్నే మనం బ్యాలెన్స్ ఫీడ్ అని అంటాం. కేవలం బ్యాలెన్స్ ఫీడ్ ద్వారా మాత్రమే పశువులకు సమతుల్యమైన పోషకాలు అనేవి లభిస్తాయి. ఎప్పుడైతే పశువులకు సరైన మోతాదులో protein, energy, fibre, minerals, vitamins అందుతాయో అప్పుడు పశువులు ఎక్కువ మొత్తంలో పాలిస్తాయి. కానీ ఇలాంటి పోషకాల సమతుల్యత మీరు వాడే వివిధ రకాల దాణాలలో లభించవు. మరి FeedBazaar దాణాలో పోషకాలు అనేటివి సమతుల్యంగా ఉంటాయా? అవును, FeedBazaar దాణాలో పోషకాలు అనేటివి సమతుల్యంగా లభిస్తాయి. దానికి గల కారణం ఏంటంటే ఇది ఒక సైంటిఫికల్ ఫార్ములా ఆధారంగా మనం ఈ ఫీడ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో దాని వలన 365 రోజులు ప్రతి గింజలో పోషకాలు అనేటివి సమతుల్యంగా మనకు లభిస్తాయి. మరి FeedBazaar దాణాలో ఎలాంటి ముడి పదార్థాలు వాడతాం? మన FeedBazaar దాణాలో వచ్చేసి 4 రకాల చెక్కలు వాడతాము. ఒకటి వచ్చేసి పత్తి చెక్క, 2 పల్లి చెక్క, 3 సోయా చెక్క, దాంతోపాటుగా కొబ్బరి చెక్క. ఇవన్నీ కాకుండా మొక్కజొన్న పిండి, తవుడు, బ్రోకెన్ రైస్, అదేవిధంగా పశువుకు అవసరమైనటువంటి వివిధ రకాల పప్పులు కూడా మనం దీంట్లో వాడతాం. వీటికి అదనంగా మనము mineral mixture, calcium, enzymes, toxin binder, దాంతోపాటుగా బైపాస్ ఫ్యాట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఇవ్వడం వల్లనే పశువు ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే పశువు ఆరోగ్యంగా ఉంటుందో అత్యధికంగా పాలు ఉత్పత్తి కూడా చేయగలుగుతుంది. పాలు, వెన్న శాతం, దాంతోపాటుగా ఎల్ఆర్ మెయింటైన్ చేయాలంటే మనం వాడాల్సింది ఏంటి? FeedBazaar దానా. FeedBazaar దానా అందుకే నాణ్యతకు మారుపేరని మనం చెప్తా ఉన్నాం. సో రైతుల సోదరులందరూ కూడా FeedBazaar దానా వాడండి, అధిక లాభాలని ఆర్జించండి. ధన్యవాదాలు.